హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our Sri Vaishnavi channel. ఈరోజు మన ఛానల్లోని వంకాయలు హార్వెస్ట్ చేయొచ్చండి. ఈ చిన్న వంకాయలు మీలో ఎంతమందికి తెలుసు? వీటిని కాశీ వంకాయలు, అలాగే Vusthikaya vankayalu, మువ్వ వంకాయలు అని కూడా అంటారు. ఈ వంకాయల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయండి. గుండెకి సంబంధించిన వ్యాధులను రాకుండా చేస్తుంది, అలాగే రక్తాన్ని కూడా శుద్ధి చేస్తుంది. ఈ వంకాయలు కొంచెం వగరుగా ఉండడం వలన దగ్గు, జలుబు కూడా రాకుండా చేస్తుంది. ఈ వంకాయలతో Pickle చేసుకోవచ్చండి, అలాగే పులుసు పెట్టుకోవచ్చు, కూర చేసుకోవచ్చు, పొడి కూడా చేసుకోవచ్చు. నేను Pickle కూడా చేశాను, వీడియోలో చూపిస్తాను మీకు. మామూలుగా వంకాయ మొక్క అనేది చిన్నగా ఉంటుంది, కానీ ఈ మొక్క మాత్రం చాలా పెద్దగా ఉండి కొమ్మలు ఎక్కువగా ఉంటాయి, ముళ్ళులు కూడా ఉంటాయి. మొక్క అనే కన్నా చెట్టు అంటే బాగుంటుందేమో. వీటిని ఇంగ్లీష్లోని టర్కీ బెర్రీస్ అంటారు. ఈ మొక్క ఈజీగా పెరుగుతుందండి. ఎవరికైనా ఉంటే చిన్న కొమ్మ తెచ్చుకొని కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ముళ్ళులు ఉంటాయి కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మొక్క పెట్టిన 1 ఇయర్ తర్వాత కూడా పువ్వులు వస్తాయి, కానీ కాయలు రావు. సెకండ్ ఇయర్ మాత్రం కంపల్సరిగా కాయలు వస్తాయండి, ఎక్కువగా కూడా కాస్తాయి. మేము ఈ మొక్క 2 ఇయర్స్ బ్యాక్ కొన్నాము, చిన్న మొక్కను కొన్నాము. 1 ఇయర్కే బాగా పెరిగింది, కాకపోతే కాయలు రాలేదు. ఇంకా ఇయర్ అయితే చాలా కాయలు కాసాయి. ఎలా అంటే మేము వద్దన్నా సరే కాసేస్తున్నాయి అన్నట్టు. కాకపోతే కొన్ని ఫ్రెండ్స్కి కూడా ఇచ్చాము. మునుగు మొక్కలు కూడా బాగానే వస్తున్నాయండి. ఇక్కడ 2 ఉన్నాయి, వేరే చోట కూడా ఇంకొక 2 ఉన్నాయి. ఈ ఆకులు మాత్రం బాగా యూస్ చేస్తున్నాము, పప్పులో వేస్తున్నాను, పొడి కూడా చేస్తున్నాను. ఈ సంవత్సరం పచ్చిమిర్చి కూడా ఎక్కువగా కాసాయి. మేము 5 నెలల నుండి మిరపకాయలు కొనుక్కోవడమే మానేసాము. చిన్న మిరపకాయలైనా ఘాటు ఉంటుంది. పండు మిరపకాయలు కూడా వచ్చాయి. పండు మిరపకాయలతో Pickle కూడా చేశాను. మేము ఒక మొక్కే తీసుకున్నాం, కానీ మొక్క నుండి చాలా మొక్కలు వచ్చాయండి. ఫ్రెండ్స్కి కూడా షేర్ చేశాము. పండిన మిరపకాయలు పడి చిన్న చిన్న మొక్కలు వచ్చాయండి. అవి మేము షేర్ చేసాము. ఇంకా 4-5 చోట్ల కూడా వేసాము. ఇలాంటి మిరప మొక్కలు 3-4 ఉంటే చాలండి, ఇంకా మిరపకాయలకి కొరతే ఉండదు. బొప్పాయి మొక్కకి కాయలు కాస్తున్నాయండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఉసిరి మొక్క కూడా పెరుగుతుంది. కార్తీక మాసం వస్తుంది కదా, పూజలు కూడా చేసుకోవచ్చు. తులసి మొక్కలు కూడా బాగా ఉన్నాయి. 6 మంత్స్ బ్యాక్ మన గార్డెన్లోకి స్నేక్ వచ్చిందని చెప్పాను కదా, షార్ట్ కూడా పెట్టాను. అది అప్పుడు రావడమే, మళ్ళీ ఇంకా రాలేదు. హమ్మయ్య అనుకున్నాము. ఎందుకంటే ఈ చిక్కుడు పాదు, చెరుకు మొక్కలు అన్నీ కూడా పెద్దవవుతున్నాయి కదా, ఏవెక్కడున్నాయో తెలియదు, భయం పడుతూ ఉండాలి. ఇప్పుడు రావడం లేదు. ఈ మొక్క గ్రౌండ్ చెర్రీ అండి. చెర్రీస్ కాసాయి. అవి ముగ్గిన తర్వాత అవంతట అవే కిందన పడతాయి, అందుకని గ్రౌండ్ చెర్రీస్ అంటారు. బాగుంటాయి, కొంచెం పుల్ల పుల్లగా, తీయ తీయగా. చెరుకు మొక్కలు పెంచడంలో కూడా సక్సెస్ అయ్యాము. చిక్కుడు పాదు కూడా మంచిగానే పాకింది, కాకపోతే ఇది సీజన్ కాదు కదా, అందుకే కాయలు లేవు.
మొక్కలు పెంచే అవకాశం ఉంటే తప్పనిసరిగా మొక్కలు పెంచండి. వాటి వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. మేము ఉండే ప్లేస్లో ఇండియన్ స్టోర్కి వెళ్ళాలంటే 20 మినిట్స్ పడుతుంది. వీక్ డేస్లో అస్సలు వెళ్ళడం కుదరదు, వీకెండ్స్లోనే వెళ్ళాలి. అటువంటప్పుడు గార్డెన్లో ఉండే కూరగాయలు, ఆకుకూరలు బాగా యూజ్ అవుతాయి మాకు. నేను రీసెంట్గా ఒక వీడియో చూశాను. స్కిన్ ప్రాబ్లమ్స్, అలర్జీస్ ఉన్నవాళ్ళు ఎర్లీ మార్నింగ్ వేపాకు తినడం వల్ల చాలా యూజెస్ ఉంటాయంట. ఇక్కడ ఒక మొక్క మేము వేయకుండానే వచ్చింది. ఇదేమిటో కూడా మాకు తెలియడం లేదు. మీలో ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ ఆకు చూడడానికి లెమన్ ఆకులా ఉంది, కానీ కొంచెం పెద్దగా కూడా ఉంది. ఈ మిరపకాయలన్నీ చెట్టుకి కాసినవేనండి. మేము ఇంట్లో వాడగా కూడా ఇన్నున్నాయి.
టమాటా పండు మిర్చి. ఇంక ఇది వచ్చేసి నాకు ఎంతో ఇష్టమైన ఫేవరెట్ Pickle, ఉత్తరాంధ్ర తీపి ఆవకాయ. మీరు వినే ఉంటారు. ఇక్కడ ఏ షాపుల్లో కూడా ఈ Pickle దొరకదండి, మనమే చేసుకోవాలి. ఫస్ట్ టైం చేశాను, టేస్ట్ చాలా అంటే చాలా బాగా వచ్చింది. నిమ్మకాయ యాక్చువల్లీ ఇది సగం నేనే తినేసాను, అయిపోయింది, అంటే హెల్త్కి వచ్చింది. మిరపకాయలు చూసారా, పండు మిరపకాయలు ఎలా కనిపిస్తున్నాయో, చిన్న చిన్నవి చూపిస్తాను. ఇలా మిరపకాయలు, మన మిరపకాయలే. ఇది చెప్పొద్దు, టమాటా Pickle ఉంది, చాలా అంటే చాలా బాగుంది. స్పైసీగా, పుల్ల పుల్లగా, వేడి వేడి అన్నంలో అలా కలుపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. కోవై సరళ అంటారు కదా, అలా అనిపిస్తుంది అనమాట. ఎప్పుడైనా బయటకు వెళ్ళొచ్చినా హడావడిలోని కూర చేసుకోకపోయినా ఇలా కలుపుకొని తినొచ్చు. ఇంకా దోశలోకి, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంది. ఇది ఇంకా టేస్ట్ చేయలేదు, ఇది కూడా తిని చూసి ఎలా ఉందో మీకు చెప్తాను. అలాగే సీడ్స్, మొక్క, వేర్లు కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయంట. నేను ఇంకా అన్నీ చేయలేదు, ఇంకా ఓన్లీ కాయలు ఒకటే యూస్ చేశాను. దాంతో పులుసు చాలా అంటే చాలా బాగుంది. నేను అయితే వారానికి 2-3 టైమ్స్ కూడా చేస్తున్నాను. చెట్టు నిండా కాయలు ఉన్నాయి. కూర చాలా బాగుంది. కాకపోతే కొంచెం ఇది మామూలు వంకాయలా ఉండదండి, కొంచెం చేదు ఉంటుంది. ఇప్పుడు మన కాకరకాయ అంత చేదు ఉండదు, కానీ కొంచెం వగరగా చేదుగా ఉంటుంది. అందుకని కొంచెం పులుపు వేసుకోవాలి. చింతపండు పులుపు వేసుకుంటే ఆ చేదు మనకి తెలీదు. కొంచెం టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో చూద్దాం. టేస్ట్ బాగుంటే ఇది కూడా నెక్స్ట్ టైం వీడియో తీసి యూట్యూబ్లో పెడతాను, మీకు చూపిస్తాను. అన్నంలో కలుపుకొని తింటే బాగుంది. నేను ఇందులో గానుగ నూనె వేసి చేశాను, కొంచెం చింతపండు కూడా వేసాను. మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో కనుక ఇలాంటి మొక్కలు ఉంటే, చిన్న వంకాయలు.
బాగా పండిన బనానాస్తోని ఓట్స్తో Banana cake చేశానండి, ఎగ్ లేకుండా. కట్ చేసి చూపిస్తాను. లాస్ట్ టైం మన ఛానల్లో ఉంది, ఎగ్ వేస్ట్ చేశాను. ఎవరైనా కావాలి అంటే చూడొచ్చు, నేను ఆ లింక్ షేర్ చేస్తాను. బెల్లం వేసి చేశాను, అలాగే ఆక్రోట్ కూడా వేసాను. చాలా హెల్దీ కేక్. టంటటాయ్. అలాగే పిల్లలకి కూడా చాలా ఇష్టము. ఇవి స్నాక్ టైంలో తినొచ్చు, అలాగే బాక్స్లో కూడా పెట్టొచ్చు స్కూల్కి లంచ్ బాక్స్లోని. అలాగే ఓట్స్ మనం మైదా ప్లేస్లో ఓట్స్ వేయడం వలన ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. అంటే మైదా మేము కంప్లీట్గా మానేయలేదు, కానీ చాలా వరకు మానేశాను. ఆ మైదా ప్లేస్లో గోధుమ పిండి, ఓట్స్ యూస్ చేస్తున్నాను. అలాగే షుగర్కి బదులు బెల్లము. చాలా స్పాంజీగా ఉంది, ఎగ్ లేనట్టు కూడా లేదు. ఎగ్ వేయకపోయినా సరే స్పాంజీగా ఉంది చూడండి. మొత్తం ఈ ట్రేకి నేను 8 బనానాస్ యూస్ చేశాను. చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా మీకు ఎంత బాగా వచ్చిందో. పిల్లలు ఇప్పుడే స్కూల్ నుండి వచ్చారు, వాళ్ళని అడుగుతాను ఇదేమిటో. సహస్ర, ఏంటమ్మ ఇది?
Banana bread. Banana bread. Yummy banana cake.
Yummy banana cake. ఎవరికి ఇష్టం ఇక్కడ?
Me.
ఇద్దరికి ఇష్టమేనా? టేస్ట్ చేస్తారా?
Big slice.
Big slice కావాలా?
నాకు.
Okay.
Big slice. That's a big slice. I want that much. Nice.
So big size.
Yeah.
Taste చేసి ఎలా ఉందో చెప్పండి, ఓకేనా?
Spoon! Yummy.
ఎలా ఉంది?
బాగుందా? యమ్మీ. షుగర్ సరిపోయిందా? I mean బెల్లం వేసాను నేను, తీపి.
Add some sugar on top like this.
Thank you for watching అని చెప్పండి.
Thank you for watching.
Bye bye.